Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభు మరొకసారి మనకి ఒక అద్భుతకరమైన సమయాన్ని అనుగ్రహించారు. అందుని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యంలో ఒక అద్భుతమైన మాట నేను మీకు చూపిస్తాను. దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 11వ వచనాన్ని చూస్తే అక్కడ, దానియేలు నీవు బహు ప్రియుడవు, నేను నీ యొద్దకు పంపబడి తిని. Praise the lord. ఒకే ఒక మాట. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద చూస్తాము, మనుషుల దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని చూస్తాము. కానీ దేవునికి ప్రియులుగా ఉండటానికి, దేవునికి ప్రియుడుగా ప్రియురాలుగా ఉండటానికి మనం ప్రయాసపడాలి. Praise the lord, హల్లెలూయా. మనుషులకు కాదు, దేవునికి. దేవుని యొద్ద నుండి ఒక దేవదూత వచ్చి, దానియేలు నీవు బహు ప్రియుడవు. ఎంత అద్భుతమైన మాట. Praise the lord, హల్లెలూయా. ఈ జీవిత విధానంలో మన బ్రతుకులో ఈ భూమి మీద మనుషుల కోసం ఆలోచిస్తూ ఉంటాం, మనుషుల గురించి మనం తలస్తూ ఉంటాము. మన యొక్క తలంపులు, మన ఉద్దేశాలు, ఈ సమస్యలన్నీ కూడా భయంకరమైన స్థితిలో మనల్ని బాధ పెడతా ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి మనము గమనించినట్లయితే దేవుని యొక్క దృష్టికి మనం మంచి వారంగా ఉండాలి. దేవునికి నచ్చితే చాలు అనుకోవాలంతే. నీవెవరవో తెలుసా? నీవేంటో తెలుసా? అసలు నీవు ఈ భూమి మీదకి ఎందుకోసం వచ్చావో తెలుసా? దేవుడు నిన్ను ఈ భూమి మీదకి ఎందుకు పంపించాడో తెలుసా? అసలు ఆ రూటే వేరు, ఆ ఆలోచన వేరు, ఆ విధానం వేరు, ఆ తలంపులు వేరు, అసలు మనం బ్రతికే బ్రతుకు విధానం వేరు. ఒకవేళ నిజంగా కానీ నీవు దేవుని చేత ఈ భూమి మీదకు నేను పంపబడ్డాను అని నీవు గ్రహిస్తే, ఈ భూమి మీద నీకెదురవుతున్న ఏ సమస్యనైనా సరే, ఏ సమస్యనైనా సరే అసలు పట్టించుకోవు. అసలు దాని గురించి ఆలోచించనే ఆలోచించవు. ఏ సమస్య అంటే కానివ్వండి, ఎటువంటి సమస్య అంటే కానివ్వండి, ఎటువంటి ప్రాబ్లం అంటే కానివ్వండి, అసలు దాని గురించి ఆలోచించనే ఆలోచించవు. మీరు ఎప్పుడైనా సరే దేవునికి ఇష్టంగా ఉండటానికి ప్రయత్నం చేయండి.
దేవుణ్ణి పాడుకుంటూ ఉండండి, దేవుణ్ణి ఘనపరుచుకుంటూ ఉండండి. మనుషులు ఈ రోజున నిన్ను ప్రేమిస్తారు, కొన్ని రోజులకి నీకు దూరం అయిపోతారు. ఈ రోజున నీకు దగ్గర అవుతారు, అవుతున్నట్టు అవుతారు. అసలు మనుషులు ఎందుకు దగ్గర అవుతున్నారో తెలుసా? నీ దగ్గర ఏదో ఎక్స్పెక్ట్ చేసి, నీ దగ్గర ఏదో ఆశించి వారు నీకు దగ్గర అవుతూ ఉంటారు. గమనించాలి. Praise the Lord. నీవు దేవునికి దగ్గరయ్యావు అయితే చాలు. మనుషులు నీ దగ్గర ఆశించి వస్తారు, దేవుడు నిన్ను ప్రేమించి వస్తాడు. హల్లెలూయా. ఈ భూమి మీద నీవెప్పుడూ కూడా ఒక్కడివే, నువ్వెప్పుడూ ఒక్కడివే, నీ ఒక్కరివే ఈ భూమి మీద. నీవు దేవుడు అంతే, వేరే ప్రపంచం లేదు నీకు తెలుసా? Praise the Lord. కానీ మనం బ్రతికే ఈ జీవిత విధానంలో దేవుణ్ణి ప్రథమ స్థానంలో పెట్టకుండా ఈ ప్రపంచంలో ఉన్న దాన్నంతా భూమి చివరి నుండి ఆ చివరి వరకు వెతికేస్తూ ఉంటాము. చాలా ప్రయాసపడతాము, చాలా వెతుకుతూ ఉంటాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభు ఒక అద్భుతమైన మాటను నీకు గుర్తు చేస్తూ ఉన్నాడు. దేవునికి నీవు నచ్చాలి. దేవుడికి నీవు ప్రియమైన వాడుగా, ప్రియమైన దానిగా ఉండాలి. అదొక్కటి నువ్వు పట్టుకో చాలు. దేవునికి స్తోత్రం. Praise the Lord. హల్లెలూయా. నేను ఒక పాట రాసుకున్నా, నేను చేసిన ఆల్బంలో కూడా ఉంటుంది, యూట్యూబ్లో కూడా నా ఛానల్లో ఉంటుంది. నీవే నా సుందరమంత, నీవే నా సంపద అంత యేసయ్యా, నీవే నా భాగ్యమంత, నీవే నా బలమంత, నీవే నా బ్రతుకంతా యేసయ్యా, యేసయ్యా. Praise the Lord. నీవే నా సుఖమంతా, నీవే నా సుందరమంతా, నీవే నాకు అందమంతా అని అర్థం. నీవే నా భాగ్యమంతా, నీవే నా బలమంతా. ప్రియ దేవుని బిడ్డలారా, మొత్తం సమస్తం ఆయనే. ఈ భూమి మీద బంధువులు అనుకుంటామా, కొన్ని రోజుల వరకే ఉంటారు మనతో. ఈ భూమి మీద ధనం అనుకుంటామా, కొంతవరకే ఉంటుంది మనతో. ఈ భూమి మీద ఆస్తులు ఐశ్వర్యాలు కొంతవరకే వస్తాయి మనతో.
దిగులు పడొద్దు, దేనికి దిగులు పడొద్దు, దేని గురించి ఆలోచించొద్దు. నీవు నిజంగా దేవునిని సంతోషపెట్టే, నిజంగా దేవునికి ఇష్టంగా ఉండే లైఫ్ నువ్వు కోరుకుంటే ఈ భూమి మీద మరి దేనిని కోరుకోవు, దేని మీదకి వెళ్ళవు. అందుకే దేవుని యొక్క వాక్యములో మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెదకండి, అప్పుడు మీకేం కావాలో. The lord. మొదట నా నీతిని రాజ్యాన్ని వెదకండి. మనం ఫస్ట్ అది వెతకము. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క సేవ చేసే సేవ పరిచర్యలో మొట్టమొదటి దినాల్లో ఏం చేసేవాడినో తెలుసా? ఉదయకాలమే బైబిల్ పట్టుకుని, పాటల బుక్ పట్టుకుని, చిన్న నోట్స్ అంటే పాటలు రాసుకోవటానికి ప్రభుతో. అప్పుడు కష్ట దినాలు మామూలు దినాలు కాదండి. చాలా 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 తిండి లేక చనిపోతానేమో, తిండి లేక ప్రాణాలు కోల్పోతానేమో అన్న దినాలవి. కానీ డబ్బును వెతకలేదు, ఎవరైనా హెల్ప్ చేస్తారేమో అని కూడా వెళ్ళలేదు, ఎవ్వరి వైపు చూడలేదు. ఉదయకాలమే బైబిల్ పట్టుకొని ఏకాంతమైన ప్లేస్కి వెళ్ళిపోయేవాడిని. తోటలలోనికి వెళ్ళిపోయి పాటలు పాడుతూ ప్రభుని స్తుతించి ప్రార్థన చేస్తూ సుమారుగా మధ్యాహ్నం వరకు అక్కడే ఉండిపోయి ప్రభుతో ఆనందించి ఫుల్గా ప్రార్థనలో గడిపి ఏకాంతంగా ప్రభుతో ఉంటా ఉంటే నేను వేరే దేశంలోనికి, వేరే లోకంలోనికి, వేరే ప్రపంచంలోనికి వెళ్ళిపోయిన అంత అంత సంతోషం నాకు ఇప్పటికీ కూడా. అందుకే ఏకాంతంగా ఉండడం చాలా ఇష్టం అన్నమాట. దేవునితో ఉండడం చాలా సంతోషంగా ఉంటుంది. ఇప్పటికీ అదే అలవాటు నాకు. ఏకాంతంగా ఉంటాను, ప్రభుతో గడుపుతాను. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన పట్ల ఏ విధమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు, దేవుడు మన ద్వారా ఏమి జరిగించాలి అనుకుంటున్నాడు, దేవుడు మనలను ఈ భూమి మీద ఎందుకు ఉంచాడు, ఎందుకు ఈ భూమి మీదకు మనలను పంపించాడు. నేను ప్రార్థిస్తూ ఏకాంతంగా గడిపే ఆ సమయంలో తిండేమీ ఉండేది కాదు. సువార్త ఇంటింటికి వెళ్ళి సువార్తను అందిస్తూ ఉంటే, దేవుని గురించి చెప్తా ఉంటే వారు యేసుప్రభు అంటే ఎవరు అనేవారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి ప్రజలకు కూడా సువార్తను అందిస్తూ ఉంటే ఏ విధమైన కానుకలు వచ్చేవి కాదు, ఏ విధమైన ఎవరూ తెలియదు కదా, వారికి దేవుడు తెలియదు, కానుక ఇవ్వాలని ఇంకేం తెలుస్తుంది? అలాంటి కఠినమైన పరిస్థితుల్లో డబ్బుకి లొంగిపోలేదు. Praise the Lord, hallelujah. ఎవరైనా ఏమైనా సహాయం చేస్తారని కూడా చూడలేదు. దేవుడున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఉన్నాడు, నీ లైఫ్లో కూడా ఉంటాడు, ఉన్నాడు, ఉన్నాడు గనుక ఆయన ఏ విధము చేతనైనా ఆయన ఇష్టాన్ని నెరవేర్చుకుంటాడు. అది నీ లైఫ్లో ఆయనను సంతోష పెట్టడం గురించి ఆలోచిస్తే చాలు, నిన్ను సంతోష పెట్టడం గురించి దేవుడు ఆలోచిస్తూ ఉంటాడు. Amen. Praise the Lord, hallelujah. ఒకవేళ సమస్యలు దారుణంగా ఉండుండొచ్చు, ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉండుండొచ్చు, మీరు వాటి గురించి ఎప్పుడు ఆలోచించకండి. దేవుడే మన సుఖం. ఇరుకులో విశాలతను కలుగజేస్తాడు ఆయన. ఆమేన్. ఇరుకులో విశాలతను కలుగజేస్తాడు. చాలా సంతోషకరమైన లైఫ్ ఇస్తాడు. మన లైఫ్లో దేవుడిచ్చే ఆనందం చాలా గొప్పది. నేను శ్రమలు పడేటప్పుడు, కష్టాలు అనుభవించేటప్పుడు, ఈ శ్రమలు శ్రమలు కావయ్యా, నీవు నాకు అనుగ్రహిస్తున్న గొప్ప భాగ్యం ఇది. భాగ్యంగా భావించాను తప్ప అవి శ్రమలుగా ఎప్పుడు భావించలేదండి. నా ప్రభువుని ఘనపరుచుకునే టైంలో, నా ప్రభువుని సంతోషపెట్టుకునే టైంలో ప్రభువుని మనసారా పాడేవాణ్ణి, మనసారా స్తుతించాను. ఇప్పటికీ మనసారా స్తుతిస్తాను. ఎందుకో తెలుసా? ఆయన తప్ప మనకి ఇంక ఈ భూమి మీద ఏమీ లేదు. Praise the Lord, hallelujah. ఆయన ఇప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడూ ఉంటాడు మనతో. ఆమేన్. ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా మనతోనే ఉంటాడు ప్రభు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆయన ప్రణాళిక విధానం వేరు, చాలా డిఫరెంట్గా ప్రభు నడిపిస్తాడు. ఒకవేళ మనకి శ్రమలు వస్తున్నాయి కదా, రానివ్వండి, ఏం కాదు. అవి కొన్ని రోజులుంటాయి, వెళ్ళిపోతాయి. ఎందుకంటే ప్రభు తొలగిస్తాడు. కానీ నీలో ఉన్న ఆత్మ సంబంధమైన అందాన్ని చూడాలని ప్రభు చూస్తూ ఉన్నాడు. నీ ప్రార్థనా సమయం ఎంతుంది? నీవు ఎంత సమయం ప్రభుతో గడుపుతున్నావు? దానియేలుతో చెప్తున్నాడు, దానియేలు నీవు బహు ప్రియుడవు. అబ్బా, ఎంత మంచి మాట ప్రభు దగ్గర నుంచి వస్తుంది. నీ లైఫ్లో దేవుని యొద్ద నుండి ఈ మాటను ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేసావా? దేవుడు నా కోసం ఇలా చెప్పాలి, నా గురించి మంచిగా మాట్లాడాలి నా ప్రభు. Praise the Lord. నీవు ప్రభు గురించి ఆలోచిస్తే, నీవు ప్రభు గురించి మాట్లాడితే, నీవు ప్రభు గురించి తలస్తే, నీవు ప్రభు కోసం ఆలోచిస్తే, ప్రభువుని నిస్వార్థంగా వెతకడం అసలు అలవాటు చేసుకుంటే, నిస్వార్థంగా, ప్రైజ్ the lord, నీవు చాలా లోతైన విషయాలు తెలుసుకుంటావు దేవుని దగ్గర నుంచి. చాలా అద్భుతమైన విషయాలను ప్రభు తెలియజేస్తాడు. చాలా చాలా అద్భుతమైన విషయాలు, పరలోక సంగతులు. నేను 21 రోజు నీళ్లు మాత్రమే తాగి ఉపవాసం ఉన్నాను. 21 రోజు. అప్పుడు నేను ఏమడిగాను తెలుసా ప్రభుని? ప్రభువా, నాకు నీతో బ్రతికే జీవితం కావాలి. ఆమేన్. Praise the Lord. ఇంకా ఏమడిగానో తెలుసా? నీ పరిశుద్ధ వాక్యములో నుంచి ఆత్మ సంబంధమైన సంగతులు నాకు కావాలి. Praise the Lord. పరలోక ప్రత్యక్షతలు కావాలి. అంటే నీలో ఉన్న చిత్తం, నీలో ఉన్న జ్ఞానం, నీలో ఉన్న ఆనందం, నీలో ఉంటే ఎంత ఆనందం కలుగుతుందో అది రియల్గా నేను అనుభవించాలి. చూడండి, ఆత్మ సంబంధులైన వారు ఎలా ఉండాలో మీకు చెప్తాను. సమస్యలు వచ్చినప్పుడు కృంగిపోయేవారు ఆత్మ సంబంధుల యొక్క లిస్టులో ఉండలేరు. ఎందుకో తెలుసా? ఆత్మ సంబంధి అయిన ఒక వ్యక్తి సమస్యలు వచ్చినప్పుడు కృంగిపోలేడు. Praise the Lord. హల్లెలూయా. కృంగిపోలేడు, నిలబడతాడు. ఒక ఆత్మ సంబంధమైన వ్యక్తి రోగం వచ్చినప్పుడు దిగులు పడిపోడు. ఒక ఆత్మ సంబంధమైన వ్యక్తి సమస్యల మీద సమస్యలు వచ్చేస్తుంటే ఏమీ వాటికి చలించడు. ఎందుకంటే దాని వెనుక దేవుని యొక్క శక్తిని చూస్తాడు, దేవుని యొక్క మహిమను చూస్తాడు, దేవునిలో ఎదగడం గురించి ఆలోచిస్తాడు, దేవుని సంతోష పెట్టడం గురించి ఆలోచిస్తాడు, ఆ శ్రమలో కూడా దేవుని సంతోష పెట్టడం గురించి ఆలోచిస్తాడు. దేవునికి మహిమ. ఆమేన్. Praise the Lord. రియల్గా నీవు భక్తిని చెయ్యాలనుకుంటే ఈ లోకానికి కొంచెం దూరంగా ఉండాలి. ఈ లోకపు ఐహిక విచారాల్లో మునిగిపోవద్దు. Praise the Lord. హల్లెలూయా. అందుకే మీకు ఒక విషయాన్ని చెప్తాను, దేవునితో ఏకాంతంగా ఉండటానికి ఆలోచించండి.
జనాలతో కాదు, కుటుంబంతో కాదు. ఉండండి, కుటుంబాన్ని వదిలేసి ఎక్కడికో దూరంగా పొమ్మని కాదు, ఉండండి. కానీ కొన్ని గంటలైనా దేవుడితో ఉండటానికి మీరు సమయాన్ని హెచ్చించాలి ఏకాంతంగా. అప్పుడు దేవుడు మాట్లాడతాడు మనతో. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను అనుభవించి చెప్తున్నాను మీకు. నేను అనుభవించి చెప్తున్నాను. దేవుని యొక్క స్వరాన్ని గ్రహించాలంటే, దేవుని యొక్క మాటలని మనం గ్రహించాలంటే దేవుడు మనతో మాట్లాడాలి. మాట్లాడాలి, మాట్లాడాలి అనుకుంటాం. జనాల్లో పడి జనాల మాటలు వింటా ఉంటాం. దేవుని స్వరం ఎక్కడ వినిపిస్తుంది నీకు? దేవుని స్వరం వినబడాలి అని అనుకుంటావు, కానీ దేవునికి ఆ స్వరం నువ్వు వినటానికి చెవులు ఎక్కడ పెడుతున్నావు? దేవుని స్వరం వినాలి అని ఆశ, ఆరాటం నీకుంటే ఏకాంత ప్లేస్కి వెళ్ళిపోవాలి. నీ గది తలుపులు వేసుకొని లోపల నీ ప్రభుతో మాట్లాడుకోవాలి. ప్రశాంతంగా మాట్లాడుకో. Praise the Lord. ప్రశాంతంగా మాట్లాడుకో, డాడీతో ఫ్రీగా మాట్లాడు. రోజు మాట్లాడుతున్నట్టు రోజు ఏదో అలవాటు ప్రార్థనలు కాదు. నీవు అలవాటు ప్రార్థనలు చేయడం వల్ల దేవుని యొక్క మహిమను చూడలేవు, దేవుని యొక్క స్వరాన్ని వినలేవు. రోజు ఒకటే పాడొద్దు పాట, ఒకటే చెప్తా చెప్తా ఈ ప్రార్థన నీకు కూడా కొన్ని రోజులకి విసుకొస్తుంది. ఎందుకంటే చేసిన ప్రార్థనే చేయడం, అదేదో నార్మల్గా బైహార్ట్ చేసి ఇంకదే పాడడం కింద ఉంటుందన్నమాట. అదే మాటలు మాట్లాడడం, ఏదో కంఠస్థం చేసిన మాటలని చెప్పినట్టు ఉంటుంది. దేవునితో లైఫ్ కొనసాగించాలి అంటే, దేవునిలో ఉన్న ఆనందాన్ని రియల్గా నువ్వు చూడాలి అనుకుంటే, దేవునితో ఉన్న సంతోషం నిజంగా అనుభవించాలనుకుంటే నీవు ఏకాంతంగా గడపాల్సిందే. Praise the Lord, హల్లెలూయా. ఏకాంతంగా గడపాలి. నీవు దేవునికి ప్రియమైన వాడవుగా ఉండాలంటే లోకానికి కొంచెం దూరంగా రావాలి. Praise the Lord, హల్లెలూయా. దేవునికి ఇష్టమైంది ఏదో అది చేయటానికి ఆలోచించాలి. దేవునికి నచ్చినది ఏదో దాని గురించి ఆలోచించాలి. మీకు ఒక విషయం చెప్తాను. ఈ భూమి మీద కొన్నిసార్లు మనకి సమస్యలు ఎదురవుతున్నప్పుడు ఏం ఆలోచించుకోవాలో తెలియదు, ఏ విధంగా ముందుకు వెళ్ళాలో తెలియదు, ఏ విధంగా వెళితే బాగుంటుందో తెలియదు, ఏ విధంగా ఆలోచించుకోవాలో కూడా అర్థం కాదు. ఎందుకంటే సమస్యలు అంత కఠినంగా ఉంటాయన్నమాట. దాన్ని ఎలా తీసుకోవాలో తెలియదు. పాజిటివ్గా తీసుకోవాలా, నెగిటివ్గా తీసుకోవాలా, ఇది దేవుడు పంపించిన శ్రమ, లేదంటే దెయ్యమే ఎలాగ నా మీద పోరాటం జరుపుతుందా, దీన్ని ఎలా గెలవాలి, చాలా భయపడుతూ ఉంటారు. భయపడొద్దు. Praise the Lord. అందుకే అసలు మీరు భయపడకుండా ఉండగలగాలి అంటే దేవునితో గడపగలగాలి. సమస్యలను ఈజీగా డీల్ చేయాలంటే దేవునితో గడపగలగాలి, దేవునితో ఉండాలి. Praise the Lord. మనుషుల యొక్క పొగడ్తలు ఎప్పుడు కోరుకోవద్దు. మనుషులు పొగుడుతారు, వారికి నీవు హెల్ప్ఫుల్గా ఉన్నంత వరకు పొగుడుతారు. నీవు సహాయము చేస్తావని, లేదంటే ఏదైనా నీ దగ్గర దొరుకుతుందనే ఉద్దేశంతో పొగుడుతారు. మీరు దిగులు పడొద్దు, అసలు ఆ రూటుకే వెళ్ళొద్దు, దాన్ని ఎంచుకోవద్దు, అసలు దాన్ని ఎంచుకోవద్దు. మనుషులు నిన్ను పొగడాలని కోరుకోవద్దు. మనుషులు నీ దగ్గర మంచిగా మాట్లాడాలి అనుకుని ఎప్పుడు ఊహించొద్దు. Praise the Lord. నీవు ప్రభుకి ప్రియమైన వాడిగా ఉంటే చాలు. ఆమేన్. దానియేలు నీవు బహు ప్రియుడవు దేవుడు చెప్తే చాలు, ఇంక మనకి ఇంకేమొద్దు. Praise the Lord. హల్లెలూయా. ఈ భూమి మీద మనుషులు నిన్ను తిట్టుకున్నా పర్వాలేదు, నిన్ను అవమానపరిచినా పర్వాలేదు, నిన్ను నిందించినా పర్వాలేదు, నిన్ను వదిలేసినా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు. నీ బంధువులే కావచ్చు, స్నేహితులు కావచ్చు, నీ ఇంటి వారే కావచ్చు, నీ రక్త సంబంధులే కావచ్చు, వారు వదిలేసినా వదిలేనివ్వండి, ఏమి ఆలోచించొద్దు, ఏమి దిగులు పడొద్దు. Praise the Lord. దేవుడు ఒక్కడు నిన్ను ప్రేమిస్తే చాలు. ఆమేన్. మనుషులు ప్రేమించినా ప్రేమించకపోయినా మీరింకా అవి ఆలోచించొద్దు, అసలు నీవు దాన్ని పట్టించుకోవద్దు. ప్రేమించినా ప్రేమించనివ్వండి, ప్రేమించకపోయినా పోయినవ్వండి. ప్రేమించకపోతే ఇంకా మంచిది, ఎందుకంటే మనం ఇంకా దేవుడితో క్లోజ్గా ఉంటాం, బాగా దగ్గరగా ఉంటాం. దేవుడితో నీవు సహవాసం నీకు అలవాటైతే ఈ ప్రపంచంతో నీకు అస్సలు ఏ విధమైన సంతోషం ఉండాలని కోరుకోవు. ఆమేన్. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ప్రభుతో ఉండటానికి తీర్మానం చేసుకోండి ఈ రోజున.
సమస్యల వాటి గురించి అసలు ఆలోచించే వద్దు. దేవునితో ఫ్రెండ్షిప్ చేయండి. సమస్యలు పోవడం గురించి ఫ్రెండ్షిప్ చేయకండి. సమస్యల గురించి వద్దు. ఆయన మన తండ్రి, ఆయన మన డాడీ, మన స్నేహితుడు, మంచి స్నేహితుడు. ఆయనతో గడపడం అలవాటు చేసుకోండి. Praise the Lord. నేను 9th క్లాస్లోనే ప్రభువుని నా సొంత రక్షకునిగా అంగీకరించాను. 9th క్లాస్లో ఏం చేసేవాడిని తెలుసా? స్కూల్ నుంచి రాగానే, హాస్టల్లో ఉండి చదువుకున్నాను నేను. స్కూల్ నుంచి రాగానే బుక్స్ నా బాక్స్లో పెట్టేసుకుని ప్రక్కనే చర్చ్, చర్చిలోనికి వెళ్ళిపోయి బలిపీఠం దగ్గర మోకరించి ప్రార్థన చేసుకునేవాడిని. Praise the Lord, hallelujah. బలిపీఠం దగ్గర కూర్చొని మోకరించి బైబిల్ చదువుకుంటూ ఉండేవాడిని. ఎందుకంటే ఆయన ఒక్కడు, ఆయన ఒక్కడు నాకుంటే చాలు. అప్పుడు ఏం జరిగేదో తెలుసా? రేపు ఎగ్జామ్ ఉండగా ఎగ్జామ్లో ఏమేమి క్వశ్చన్స్ వస్తున్నాయో ఈ రాత్రి ప్రభు ఆశ్చర్యంగా ఈరోజే ముందుగానే బయలుపరిచేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుకి ఇష్టంగా ఉండటం ఒక్కటే నేను కోరుకున్నాను. నా ఆస్తి అదే, నా ఐశ్వర్యం అదే. ప్రభువుని సంతోష పెడితే చాలు అనుకున్నాను. అందుకే ఈ రోజున కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ప్రాబ్లమ్స్లో నేను అసలు ఇన్వాల్వ్ అవ్వను, పట్టించుకోను. ప్రశాంతంగా ప్రభుతో ఏకాంతంగా ఉండిపోతాను. ఎన్ని రోజులైనా ఏకాంతంగా ఉండిపోతాను. Praise the Lord, hallelujah. అందుకే ఆ పరలోక ప్రత్యక్షతలు నేను అనుభవించి మీకు తెలియజేస్తున్నాను. ఆమేన్. Praise the Lord, hallelujah. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం కొన్ని నిమిషాలు. దేవుని యొక్క కనికరం మన మీదకి రావాలి. Praise the Lord, hallelujah. Thank you Jesus. రిటిలి బ్యూరి కమ్మ రజ ధోరి నిమాట్రలి కాందరవే. హల్లెలూయా. ఎక్కడ బలహీనత ఉందో అక్కడ మీ కుడి చేతిని పెట్టుకోండి. మీకు అభిషేకం కావాలి అనుకున్నవారు మీ కుడి చేతిని శిరస్సు మీద పెట్టుకోండి. దేవుని యొక్క అభిషేకం మీ పైకి విడుదలవుతుంది. ప్రభావాన్ని మీ పైకి విడుదల చేస్తున్నాను. షోడేలి బ్రీతియో క్రమ హందురవే. దేవుని యొక్క శక్తి చేత మీరు నింపబడుతున్నారు. దేవుని యొక్క మహిమ మిమ్మల్ని కమ్ముకుంటుంది. పరలోకపు అభిషేకం మీ పైకి వస్తుంది. షోర లబ్యూరి డీరి ఖ్యాల హర జంతురటలందర శుకరవే షో రబెలి కురానందరవే. మహిమ దిగు వస్తుంది ఇప్పుడే మీ అందరిపైకి. దేవుని యొక్క అభిషేకం విడుదలవుతుంది. షోడెలి బ్రదాల కని అండ్రు శకర అమాందు సదరవే. హల్లెలూయా. రియా నోంక్రో ఓటార హదాకలి ఎంట్రీ జది రిబి ఖబా బాబా.
ఎక్కడ బలహీనత ఉందో ఆ బలహీనత ఇప్పుడే తొలగిపోతుంది. చేతబడి శక్తులు మీ నుంచి విడుదలైపోతున్నాయి. దురాత్మ శక్తులు మీ నుంచి దూరమైపోతున్నాయి ఇప్పుడే. రైజా డెక్లాందోరా షుకర్ బియులా ట్రాదో కనియనందుర సగరవే. హాలెలూయా. సహోదరుడా ఉదయ భాస్కర్, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో, ఈ మధ్యకాలములో శత్రువైన అపవాది నిన్ను బాగా శోధిస్తున్నాడు. దిగులు పడుకో, భయపడుకో. నీ కుటుంబంలోనే నీకు శోధన కలిగిస్తున్నాడు. నీవు భయపడిపోకు, దిగులు పడిపోకు. గొప్ప విజయాన్ని చూస్తావు. ఆత్మ సంబంధమైన గొప్ప యుద్ధాన్ని నీకు నేర్పిస్తున్నాను. ధైర్యం కలిగిండు. నీవు ఆశీర్వదించబడుతున్నావు, నీవు దీవించబడుతున్నావు. షో రలయో రికి మ్యూరి ధన సందరవే టరీనిమో రజకర హలదర హనింద్రు ట్రెబ్యూరి కమాంద సదరవే. Thank you Lord. Hallelujah. సహోదరి సంధ్య, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు అనారోగ్యంతో ఉన్నావు కదా, దిగులు పడకు. ప్రభు ఇప్పుడే తాకుతున్నాడు నిన్ను, నిన్ను దర్శిస్తున్నాడు. సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రభు ఇస్తున్నాడు. ఇప్పుడే ఆయన శక్తి చేత నువ్వు నింపబడుతున్నావు. నీవు లంగ్స్ ప్రాబ్లంతో బాధపడుతున్నావు కదా, దేవుడు ఇప్పుడే నిన్ను దర్శిస్తున్నాడు. అభిషేకం నీ పైకి విడుదలవుతుంది. రెటివేర్ యులిక్ర హజాకర హందసద రెండ్రెబియో రిలికమాందురవే. హాలెలూయా. క్రోలియా ట్రూషిరి మిరాదర్ ఎనందరవే. సహోదరి సౌమ్య, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ యొక్క చెల్లి వివాహం కొరకు నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు, బాధపడుతున్నావు. నీ చెల్లి కంటే నీకే ఎక్కువ బాధ కలుగుతుంది, చెల్లికి వివాహం జరగాలి అని. దిగులు పడకు సౌమ్య, దేవుడు అద్భుతం చేస్తున్నాడు. త్వరలోనే నీ చెల్లికి గొప్ప వివాహాన్ని దేవుడు చేస్తున్నాడు. ఆయన చిత్తానుసారంగా అద్భుతం జరుగుతుంది. దిగులు పడకు, నీ కన్నీళ్లు ప్రభువు తుడిచేస్తున్నాడు. షోడెలి బ్రీతియానా మామ శుకలందురవే. ఈ సమయంలో దేవుని యొక్క అభిషేకం ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిపైకి విడుదలవుతుంది. దేవుని యొక్క శక్తి మీ అందరిపైకి విడుదలవుతుంది. Thank you Master. Hallelujah. గొప్ప దేవాని బిడ్డలను మీరు దర్శించి అభిషేకించండి, ప్రభావముతో నింపి విడుదల చేయండి. మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, మీలో ఇంకా ఎవరైనా నా కుటుంబంలో చేర్చబడకపోతే చేర్చబడండి. అంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసిన వారందరినీ నా కుటుంబంగా నేను భావిస్తున్నాను. నేను ప్రేయర్ చేస్తున్నాను, ప్రతిరోజు మీ కొరకు ప్రేయర్ చేస్తున్నాను. దిగులు పడకండి, ధైర్యంగా ఉండండి. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే నాకు కాల్ చేయండి, లేదంటే మెసేజ్ పెట్టండి. ఏ సమస్య ఉన్నా సరే నాకు మెసేజ్ చేయండి, కాల్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. ఖచ్చితంగా నేను ప్రేయర్ చేస్తాను. దేవుడు తప్పకుండా మీకు గొప్ప విడుదల ఇస్తున్నారు. ఆమేన్. Praise the Lord. అంతేకాదు, మీరు చేయవలసిన దేవుని పని ఇంకోటి ఏంటో తెలుసా? ఈ యొక్క వర్తమానాన్ని మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయండి. షేర్ చేయండి, వారు కూడా దీవించబడతారు. మీరు దేవుని సేవ చేస్తారు. మీరు దేవుని సేవ చేస్తే దేవుడు ఇంకా మిమ్మల్ని బ్లెస్ చేస్తాడు. ఆమేన్. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord. Hallelujah.